శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం ఆండాల్ కథ గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా? ఆండాల్ కథ గురించి తెలుసుకోబోతున్నాం. aandal killi (chiluka) katha అంటే ఆండాల్ చిలుక కథ. విల్లిపుత్తూరికే విభవాన్ని ఒసగి తిరునామం సార్థకం అయ్యేట్లు శ్రీ నీ కృప చేసిన పరమ కారుణ్యమూర్తి శ్రీ godadevi. వటపత్రశాయి దేవాలయంలో ఆండాల్కి ప్రత్యేక సన్నిధి ఉంటుంది. వివిధ రకాల పూల మాలికలతోనూ ఆభరణాలతోనూ అలంకరించబడిన అమ్మవారు ప్రసన్న వదనంతో దర్శనమిస్తూ ఉంటుంది. ఆ తల్లి భుజంపై కానీ చేతిలో కానీ ఒక రామచిలుక కనిపిస్తూ ఉంటుంది. ఈ చిలుక అమ్మవారు నాచియార్ తిరుమోజి రచనా కాలంలో స్వామికి విన్నపాలను పంపేందుకు అమ్మవారికి సహకరించేది అని ప్రతీతి. శుకబ్రహ్మయే ఈ చిలుక అని అంటారు. అమ్మవారి చెలిగా ఈ చిలుకను భావిస్తారు విల్లిపుత్తూరు వాసులు. శ్రీ విల్లిపుత్తూరులోని అమ్మవారి ఆలయాన్ని దర్శించినట్లయితే ఈ రామచిలుక తయారీ విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటారట. ఓ కుటుంబం అనువంశికంగా ఈ చిలుక తయారీని చేస్తూ ఉంటారని ప్రతీతి. సగ్గుబియ్యం ఆకులతో చిలుకను తయారు చేసి దానిమ్మ మొగ్గను దాని ముక్కుగా అమర్చుతారు. నిజంగా రామచిలుకే అమ్మవారి భుజంపై వాలిందా అన్నంత సహజంగా అది కనిపిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం ఇలా చిలుకను తయారు చేసి అమ్మవారి ఉత్సవమూర్తి భుజంపై అలంకరిస్తూ ఉంటారు. ఇలా కొలువుదీరిన అమ్మవారిని పూజించడం వలన ధర్మబద్ధమైన కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయని విశ్వాసం. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ రోజు స్వామి కోసం ఆండాల్ చిలుకలు విల్లిపుత్తూరు నుండి తిరుమల వేంచేస్తాయి. అలాగే శ్రీరంగ మన్నరు స్వామివారి కైంకర్యం కోసం ఈ చిలుకలు ఉభయ కావేరి ద్వీపానికి కూడా చేరుతాయి. అంతటి ప్రాధాన్యం మన ఆండాల్ కిల్లికి ఉందన్నమాట. ఆండాల్ తిరువడిగలే శరణం. శ్రీమాత్రే నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.